ఇక్కడే ఉంటాం.
Twenty three councillors నిన్న తను మల్లయ్య అనేటైనా వచ్చి బెదిరించి, మా వాళ్ళని బెదిరించి సంతకాలు పెట్టించి తీసుకొని పోయింది మేడం. ట్వంటీ త్రీ మెంబర్స్ మేము ఉన్నాం. నిన్న దీనికి అవిశ్వాసానికి మీరు ప్రాసెస్ చేయొద్దని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే all of us are here and balance people వాళ్ళు కొంచెం ఫంక్షన్స్ రాలేదు. Everybody on for this.
ఇంకోటి.
రెండోది madam, this is legal notice. మేము విప్ జారీ చేసాం మేడం. కొనగంటి మల్లయ్య అనేటైనా బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిండు. Then he joined Congress officially. We are attaching the photos also. Just attach the photos also. But according to Supreme Court Supreme Court order, he is being disqualified from the day. We I request you to please get it legalized also, ma'am, because Congress కండువా
Sir sir one second.
And uh, తీసుకోండి ma'am. I'm requesting you to suspend the M R O because రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్కి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపడం అనేది ఎంత దారుణం మేడం. నేను ఎమ్మెల్యేని, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్స్ అందరం ఉన్నాము, ఎంపీపీలు అందరం ఉన్నాము, జెడ్పీటీసీలు అందరం ఉన్నాము. రాత్రి పన్నెండు గంటలకి చెక్కులు పంచే చరిత్ర ఉందా madam? I requested the honourable incharge minister when he came. I requested the cheques have to be distributed as you also know, ma'am. I requested you also last time they stop, మీకు కూడా తెలుసు. Then after that he said he will tell you. మీకు చెప్పిన తర్వాత దొంగసాటిగా రాత్రి పోయి పంచాల్సిన అవసరం ఏంటి మ్యామ్? మీరు ప్లీజ్ హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకోవాలి ma'am. I request you to suspend her immediately.
ఎందుకంటే లోకల్ ప్రజాప్రతినిధులు మాకు ఎవరు తెలియదు.
గౌరవ కలెక్టర్ గారు మా అందరికీ అవిశ్వాసానికి, నో కాన్ఫిడెన్స్ మోషన్కి ఇరవై తారీఖున అందరూ అటెండ్ కావాలని నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇరవై ఐదు తారీఖున మల్లా జమ్మికుంట గడ్డపై బీఆర్ఎస్ పార్టీ జెండా ఖచ్చితంగా ఎగిరేబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ మా బలం పూర్తిగా ఉంది. ఎట్టు పరిస్థితుల్లో ఇరవై ఐదు తారీఖులో రోజున అవిశ్వాసాన్ని ఖచ్చితంగా మేము గెలవబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. నమస్కారం. Thank you very much.
మీ సభ్యత్వం మీ సభ్యత్వం గురించి అది
నాకు సభ్యత్వం కూడా ఎమ్మెల్యేగా, ఎక్స్ అఫీషియో మెంబర్గా కూడా ఓటు నాకు ఆల్రెడీ ఇచ్చేసిండు. దానికి ఆర్డర్ కాపీ కూడా వచ్చేసింది. మీకు వాట్సాప్లో కూడా మీకు పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇవాళ ఇవాళనే ఇంకోండి, ఎక్స్ అఫీషియోకి నాకు ఓటు కూడా ఆర్డర్ కాపీ వచ్చేసింది. ఇప్పుడు ప్రింట్ లేదు కాబట్టి మీకు ఫోన్లో చూపిస్తూ ఉన్నాను. ఎక్స్ అఫీషియోగా నేను ఎమ్మెల్యేగా, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా ఎక్స్ అఫీషియోగా నాకు ఓటు కూడా వచ్చేసిందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
అవిశ్వాసం ఎప్పుడు ఉండబోతుంది అంటే?
ఇరవై ఐదు తారీఖు ఉండబోతా ఉంది. మాకు ఆల్రెడీ నోటీసులు అందినాయి. ఇరవై ఐదు తారీఖుకి మేము అందరం కూడా అందరం కూడా కలుసుకుంటాం. Thank you very much.
Okay.